తర్వాత ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ మళ్ళా పెళ్లి చేసుకునే యవనస్తులు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా వింటే మంచిది. నెక్స్ట్ నువ్వేనా కాదా? ఓకే రైట్, దేవునికి మహిమ కలుగును గాక. రైట్, చదవబడినటువంటి వాక్య భాగంలో మనం కొన్ని గమనించినట్లయితే ఇప్పుడు మీరు చూసిన వాక్య భాగంలో ఏమనుంది అక్కడ? నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని చెప్పి దేవుడు ఏం చేసిండంట? నరునికి గాఢ నిద్ర కలగజేసి ఆ నరునిలో నుంచి ఒక ప్రకటెముకను తీసి ఆ స్త్రీనిగా చేసిండు. అవునా కదా అర్జున్? నరుడికి ఎవరు కావాలి ఇప్పుడు? నారి కావాలి. అంటే నరుడు ఒంటరిగా ఉన్నాడు, ఒంటరిగా పనులు చేసుకుంటున్నాడు, ఒంటరిగా బయటికి వెళ్తున్నాడు, ఎదిగిండు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. ఒక దశ వచ్చిన తర్వాత, ఒక దశలోనికి వచ్చిన తర్వాత, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎవరు కూడా ఏం చేస్తారంటే, మా అబ్బాయికి సంబంధం చూడండి, మంచి అమ్మాయిని చూడండి అని చెప్పి ఫోటోలు పెడతారు కదా. విజేందర్ సార్కి వస్తాయి, ఇటు యేసురత్నం పాస్టర్ గారికి వస్తాయి, నాకు కూడా వస్తాయి. మంచి పిల్లని చూడండి మా అబ్బాయి కానీ పిల్లగాని వాళ్ళు పెడతారు, మంచి పిల్లగాడు కావాలి మా అమ్మాయి కానీ పిల్లవాళ్ళు పెడతారు. సో ఏది ఏమైనా ఇక్కడ ఈ ఏర్పాటు చేసుకునేటువంటి ఈ సందర్భంలో చాలా మంది చూసేది ఏంటంటే, నేను చాలా కొన్ని గమనించిన, పిల్లగాడు అంటాడు అమ్మాయికి హెయిర్ ఎక్కువ ఉండాలి, పొడుగుగా ఉండాలి కదా. వినండి, పిల్లగాడు ఏమంటాడంటే అమ్మాయి ఫోటో పంపిస్తే ఈ అమ్మాయికి జుట్టు పెద్దగా లేదండి అని ఒక ఆయన అంటాడు. ఒక ఆయన ఏమంటాడంటే ఈ అమ్మాయి తెల్లగా లేదు అని ఇంకొక ఆయన అంటాడు. ఇంకొక ఆయన ఏమంటాడంటే ఈ అమ్మాయి చాలా హైట్ తక్కువగా ఉన్నది అని ఇంకొక ఆయన అంటాడు. అంటే ఇట్లా అన్ని సంబంధాలు కూడా ఏమైతాయంటే రిజెక్ట్ అయిపోతున్నాయి. కానీ దేవుడు ఏర్పాటు చేసినది ఒకటి ఉంటుంది, అది మన యొద్దకు వచ్చే వరకు మనం ఆగాలి. అట్లనే నరుడు ఒంటరిగా ఉన్నాడని దేవుడు గమనించి నరుడికి గాఢ నిద్ర కలుగజేసిండు. గాఢ నిద్ర అంటే ఇప్పుడు ఆపరేషన్ చేసేటప్పుడు మత్తు ఇంజెక్షన్ వేస్తారు. మత్తు ఇంజెక్షన్ వేస్తేనే ఆపరేషన్ చేయగలుగుతాం, లేకపోతే చేయలేం, తట్టుకోలేం. కాబట్టి అప్పుడు దేవుడు గాఢ నిద్ర కలుగజేసిండు. గాఢ నిద్ర కలుగజేసి ఆ మనిషి యొక్క లేక పురుషుని యొక్క ప్రకటెముకలో నుంచి ఒక ఎముకను తీసి దాన్ని మాంసంతో పూడ్చి ఆ ఎముకను ఏం చేసిండంటే స్త్రీగా చేసిండు. ఇప్పుడు ఎవరు ఈమె అంటే నీ ఎముక, ఎవరు పావని అంటే నీ ఎముక. అంటే దీని అర్థం ఏంటంటే నీలో నుంచి తీయబడింది, నీలో సగభాగముగా ఉండాలి. అందుకని మనం చివరి లైన్లో చదువుకున్నాం కదా, ఏమని ఉంటాయి గారు చివరిలో అక్కడ పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకోను. అంటే తల్లిని తండ్రిని విడవడం అంటే మొత్తం మర్చిపోవడం అని కాదు, విడిచిపోవడం అని కాదు. ఇప్పటి వరకు నీ తల్లి నీ తండ్రి నీకు ఏమి కావాలో అవి చూశారు, నీ బాధ్యతలు చూశారు, నీకు ప్రేమను పంచిర్రు, నీకు ఆ భోజనం పెట్టిర్రు, నీకు నీ బట్టలు పిండిర్రు, అన్ని చేసిర్రు, నీకు సర్వం చేసిర్రు. అయితే ఈ రోజు నుంచి నీలో ఉన్న సగభాగము నీ భార్య పావని చేస్తుంది ఈ రోజు నుంచి. కాబట్టి మీరిద్దరు ఏక శరీరం. ఈ ఏక శరీరమైనటువంటి వారు ఏం చేయాలని అంటే మీ ఇద్దరి మధ్యలో ఏముండాలట అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఉన్న మాట చూడండి అయ్యగారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 20వ వచనం.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లించుచు, స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి
22వ వచనం నుంచి చూడండి. స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడండి.
క్రీస్తు సంఘమునకు శిరసై ఉండులాగున
ఇప్పుడు నెక్స్ట్ 25వ వచనం. పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించాడు.
భార్యలను ప్రేమి.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చదివిన వాక్య భాగములో మనకు కనబడుతున్నది ఏంటంటే ప్రేమ. ఏం కావాలి ఇద్దరి మధ్యలో? ప్రేమ. ఈ ప్రేమ అన్నిటికీ ముడిపెట్టాడు దేవుడు. ఎందులో చూసినా ప్రేమ. అందుకనే మొదటి కొరింథీ పత్రిక 13:13లో అక్కడ ఉన్నటువంటి మాట ఏంటి? విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు నిలుచును. అయితే వీటికి శ్రేష్టమైనది ఏంటిదని అంటే ప్రేమనే. అన్నీ ఉండాలి, అందులో ప్రేమ ఉండాలి. ప్రేమ లేకపోతే మాత్రము మనము వ్యర్థులము అని చెప్పి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో ప్రేమ ఉండాలి. మీ ఇద్దరి మధ్యలో ప్రేమ ఎప్పుడైతే ఉంటుందో మీ ఇద్దరి మధ్యలో గొడవలు రావు, మనస్పర్ధలు రావు, అనుమానాలు రావు. ఈరోజు దంపతులు చాలామంది పెళ్లి చేసుకున్న తర్వాత ఫోన్ మాట్లాడితే అనుమానం, కొద్దిగా సాటుపోయి మాట్లాడితే అనుమానం, ఎవరితోటి మాట్లాడుతున్నావు అనేటువంటి అనుమానం. అందుకనే పెళ్లి అయిన తర్వాత ఒకరి ఫోన్ నంబర్ ఒకరికి తెలవాలి, ఒకరి సీక్రెట్ లాక్ కోడ్ ఏదైతే ఉంటుందో అది కూడా తెలవాలి, అన్నీ తెలుసుకోవాలి, ఒకరికొకరు పంచుకోవాలి. ప్రేమ లేకపోతే ఇద్దరి మధ్యలో సంబంధం అనేది నిలవదు.
మీకు 7 విషయాలు చెప్తా. ప్రేమలో ఉండేటి చెప్తా, ఉండకూడని చెప్తా. ఇవి కనుక మీరు ఫాలో అయితే మీ యొక్క దాంపత్య జీవితం చక్కగా ముందుకు వెళుతుంది. ముందుగా ప్రేమలో ఉండాల్సినది ఏంటిదని అంటే, ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది. ఏం చేస్తుందట? దీర్ఘకాలము సహిస్తుంది. నేను మిమ్మల్ని అడుగుతా, వాళ్ళకు కాదు వాక్యం, మీకే, కెమెరామ్యాన్లకు కాదు, మీకే. ప్రేమ ఏం చేస్తుంది? ఏం చేస్తుంది ప్రేమ?
దీర్ఘకాలము సహిస్తుంది.
దీర్ఘకాలము సహిస్తుంది. సహించడం అంటే ఏంటిది? సహించడం అంటే ఏంటిది? భరించుకోవడం. Very good, super. పావనికి గట్టిగా చప్పట్లు కొట్టండి వాళ్ళని ఉంటే ఉన్నారా? పావని చెప్పింది భరించుకోవడం అంటే దీర్ఘకాలం. దీర్ఘకాలం, ఓకే. దీర్ఘకాలం మీ ఇద్దరి మధ్యలో ఏది జరిగినా, ఏది మనస్పర్ధలు రాకుండా ఉండాలి అని అంటే మీ ఇద్దరి మధ్యలో దీర్ఘకాలమైనటువంటి భారభరితము ఉండాలి, ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ ఎప్పటికీ కూడా తరిగిపోవద్దు. కొత్తగా పెళ్ళి అయిన తర్వాత చాలా ప్రేమగా ఉంటారు, చక్కగా ఉంటారు, ఒక 6 నెలలు సంవత్సరం మంచిగా ఉంటారు. ఆ తర్వాత కొడుకో బిడ్డో పుట్టిన తర్వాత కొద్ది కొద్దిగా ఆ ప్రేమలో అనేది మారిపోతుంది, తగ్గిపోతా ఉంటుంది. ఎవరైనా చూడండి, కొత్త బండి కొన్నప్పుడు కొత్తగా ఎంత ముద్దుగా తుడుచుకుంటారో దాన్ని. కారు కావచ్చు, బైక్ కావచ్చు, కొత్తగా నీట్గా పెట్టుకోవాలని చూస్తారు కదా. రోజు పొద్దుగా లేచి తుడుస్తూ ఉంటారు, డస్ట్ పడకుండా చేస్తూ ఉంటారు, కవర్ కప్పుతారు, ఏదో చేస్తారు. అది ఒక 6 నెలలు సంవత్సరం అయిన తర్వాత ఎవడు తుడుతుడు పో, తుడవడం మానేస్తారు, కడగడం మానేస్తారు, సర్వీసింగ్ కూడా ఇయ్యరు, నెగ్లెక్ట్ చేసేస్తారు కదా. అంటే ఎవరైనా చూడండి, వస్తువుల పైన అయినా అటు మనుషుల పైన అయినా ప్రేమ వస్తుంటే వస్తుంటే ఏమైపోతుంది? తగ్గిపోతుంది. తగ్గిపోకూడదు ప్రేమ. ప్రేమ దయ చూపిస్తుంది. రెండో మాట, ప్రేమ ఏం చేస్తుంది? దయ చూపిస్తుంది. దయ కలిగి ఉండాలి, ఒకరి పట్ల ఒకరు దయ కలిగి ఉండాలి కదా. యేసు ప్రభు మన పట్ల దయ కలిగిన వాడు, దీర్ఘశాంతము కలిగిన వాడు, దీర్ఘకాలికమైనటువంటి ప్రేమను చూపించాడు. కాబట్టి ఈరోజు మనం ఏం చేస్తున్నాం? బ్రతుకుతున్నాం. ఈరోజు మనం జీవించగలుగుతున్నాం. ఆయన ప్రేమ లేకపోతే మనం జీవించలేం. మనల్ని ప్రేమిస్తున్నాడు, మీరు జాగ్రత్తగా విను. రెండోది ఏంటిది? రెండోది దయ చూపిస్తాడు. మూడోది ఏంటిది? మూడోది చెప్తా చూడండి. ప్రేమ దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషపడుతుంది. ఏదైనా దుర్వార్త దుర్నీతి, నీతి కానిది ఏదైనా ఉంటే దాని విషయంలో సంతోషపడదు, అసహించుకుంటది. అది ప్రేమ సత్యమందు సంతోషపడుతుంది. సత్యం చెప్పుకోవాలి, ఒకరికొకరు అబద్ధాలు ఆడుకోవద్దు. సాధ్యమైనంత మట్టుకు భర్త భార్యకు తెలియకుండా ఏది చేయొద్దు, భార్య భర్తకు తెలియకుండా ఏది చేయొద్దు. ఒకరికొకరు తెలుసుకోవాలి, మాట్లాడుకోవాలి, చర్చించుకోవాలి, డిస్కషన్ చేసుకోవాలి. ఇట్లా చేసుకొని ముందుకు వెళితే ఏదైనా ముందుకు వెళ్తుంది. తర్వాత ప్రేమ అన్నిటినీ తాలుకుంటది, అంటే తట్టుకుంటది, అన్నిటిని ఓర్చుకుంటది, అన్నిటినీ నిరీక్షిస్తుంది, అన్నిటినీ నమ్ముతుంది, అన్నిటినీ నమ్ముతుంది. నమ్మడము ప్రేమ ఉంటేనే నమ్ముతాం మనం, ప్రేమ లేకపోతే నమ్ముతామా? ఏదైనా తేడా జరిగిందనుకో, ఏదైనా మాట అన్నామనుకో, అప్పుడేమంటుంది, నా మీద నీకు ప్రేమ లేదా, అనుమాన పడుతున్నావు, నా మీద నీకు నమ్మకం లేదా, నన్ను ఇట్లెందుకు అంటున్నావు అనే మాటలు వస్తూ ఉంటాయి. అంటే ప్రేమ ఉంటే అనుమానము ఉండదు. ప్రేమ ఉంటే ఆప్యాయత ఉంటుంది, అనురాగం ఉంటుంది, నిరీక్షణ ఉంటుంది, ఓర్పుదల ఉంటుంది కదా. ప్రేమలో ఉండకూడనిది ఏంటంటే కోపం ఉండకూడదు. ప్రేమ ఎప్పుడు కూడా కోపం చేయదు, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, ఉప్పొంగదు, ప్రేమ అమర్యాదగా ప్రవర్తించదు, స్వప్రయోజనమును విచారించుకునదు. ప్రేమ త్వరగా కోపపడదు, ప్రేమ అపకారమును మనసులో ఉంచుకొనదు. అపకారం అంటే ఏదైనా తప్పు చేసినప్పుడు ఆ తప్పును పదే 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 ఎత్తి చూపించదు ప్రేమ. మన పట్ల ఒకసారి తప్పు జరిగినప్పుడు దాన్ని చూసి క్షమించి వదిలేయాలి తప్ప రెండోసారి కూడా నువ్వు ఆ రోజు అట్లా చేసినావు కదా అని దాన్ని మనసులో పెట్టుకోదు ప్రేమ. అది ప్రేమ, దేవుని ప్రేమ. అందుకే శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మనము కూడా ఒకరికొకరు ఏం చేయాలట? ప్రేమించుకోవాలి. భార్యలైతే భర్తలకు ఏం చేయాలట? లోబడాలి. ఏం చేయాలి పావని? లోబడాలి. పావని లోబడుతుంది, చాలా చక్కటి అమ్మాయి కదా. అర్జున్ ఏం చెప్తే అది చేస్తుంది, మంచిగా లోబడుతుంది. అర్జున్ కూడా చేస్తాడా? అమ్మో, అర్జున్ కూడా చేస్తాడట, సపోర్ట్ ఉన్నాడు ఇక్కడ. అర్జున్ కూడా మంచి అబ్బాయి, ఏం చేస్తే అది చేస్తాడు, ఏం చెప్తే అది చేస్తాడు. అందుకే మంచి అబ్బాయి కాబట్టి ఈరోజు ఇంత తొందరగా పెళ్ళింది, టైంకి అయింది, మోకరించగలిగిండు, ప్రార్థన చేయించుకోగలిగిండు. చాలా చక్కటి అర్జున్. నిజంగా దేవుడు వీరిద్దరిని జతపరిచినాడు. హల్లెలూయా. వీరిద్దరిని జతపరిచినాడు. వాస్తవానికి పావని అభిరుచులు వేరు, పావని అలవాటు వేరు, పావని రంగు వేరు కదా. ఆమెకు నచ్చిన రంగు వేరు, ఆమెకు నచ్చిన రుచి వేరు. ఇక్కడ అర్జున్ కూడా ఆయనకు నచ్చిన రంగు వేరు, ఆయనకు నచ్చిన రుచి వేరు. వీరిద్దరు వేరు వేరుగా పెరిగిరు, వేరు వేరు ప్రాంతాలు, వేరు వేరు అభిరుచులు, వేరు వేరు అలవాట్లు, వేరు వేరు మనసులు.
అలాంటి వ్యక్తులను దేవుడు ఏం చేసిండంటే ఒకటిగా చేసిండు. ప్లస్ మైనస్ కలిపితేనే కరెంటు పాస్ అవుతుంది. ప్లస్ ప్లస్ అంటూ పెడితే కాలిపోతుంది. అందుకనే మన దాంట్లో కొన్ని ప్లస్లు ఉంటాయి, కొన్ని మైనస్లు ఉంటాయి. అవి మనం గమనించుకోవాలి. ఇద్దరి మనసు ఒకే తీరు ఉండదు. నువ్వు ఇద్దామంటే ఆమె వద్దంటది, ఆమె ఇద్దామంటే నువ్వు వద్దంటావు ఏదైనా. సో అట్లా ఉన్నప్పుడే ముందుకెళ్ళగలుగుతాం. ఇద్దరు ఒకే తీరు ఉన్నారనుకో కుదరదు. అందుకే ప్లస్ ప్లస్ ఎప్పుడు చేయరు, మైనస్ మైనస్ ఎప్పుడు చేయరు. వాటిని ప్లస్ మైనస్ కలిపితేనే కరెంట్ అనేది పాస్ అవుతుంది. మా సునీల్ అన్న నాకు వెనక దిక్కు పెట్టిండు వీడియో, ముందు పెట్టలేదు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును. అదే వెనకున్నది గిటు పెట్టలే అంటన్నా. Okay right. కాబట్టి ఇప్పుడు పావని కానీ మన అర్జున్ కానీ ఏం చేయాలి అని అంటే ఒకరికొకరు లోబడాలి, ఒకరికొకరు ప్రేమించుకోవాలి. అవునా కదా? ఇక్కడ చూడండి, అవునా కదా? ప్రేమించుకోవాలి, లోబడాలి. ఎందుకు అని అంటే దేవుడు మన కోసము తనను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి మనల్ని ప్రేమించాడు. మనల్ని ప్రేమించి మన కొరకు తన రక్తము కార్చి సమాధి చేయబడి మరణించి తిరిగి లేచినాడు. కాబట్టి ఆయన ప్రేమ అపారమైన ప్రేమ. ఆయన ప్రేమకు కొలతలు లేవు, ఆయన ప్రేమకు లోతు లేదు, ఆయన ప్రేమకు వెడల్పు లేదు. ఆయన ప్రేమను కొలవలేము, తూచలేము, వర్ణించలేము. అలాంటి ప్రేమ దేవుడు మన పట్ల చూపించడు కనుక ఈరోజు మీరు కూడా ఒకరి పట్ల ఒకరు అలాంటి ప్రేమ కలిగి ఉంటే బాగుంటుంది. ఏదైనా కష్టం వచ్చిందనుకో, పావని ఏం చేయాలంటే తొందరగా ఫోన్ చేసి మమ్మీ డాడీ అని ఫోన్ చేయొద్దు. వింటున్నావా పావని? ఇప్పుడు ఆడబిడ్డ అని ఎందుకన్నారు? ఆడబిడ్డ కాబట్టి. అవునా కదా? ఆడపిల్ల అంటే ఏంటిది? అక్కడ ఉండే పిల్ల కాబట్టి ఆడపిల్ల అన్నారు. అవునా కదా? సో ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోయినావు, అయిపోయింది. ఇప్పుడు నీకు ఒక సత్యం చెప్పాలా, ఇక్కడ నుంచి నువ్వు అటు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? రేషన్ కార్డుల నుంచి నీ పేరు కొట్టేస్తారు. ఆధార్ కార్డు ఉండదు ఇక్కడ, ఏముండదు. ఇప్పుడు రేపు అర్జున్ ఏం చేస్తాడు తెలుసా? వాళ్ళ ఇంటి పేరుతోటి నీ రేషన్ కార్డు చేసుకుంటాడు, ఆధార్ కార్డు చేసుకుంటాడు. వాళ్ళ ఇంటిలో నిన్ను ఒక వ్యక్తిగా వాళ్ళ సర్వస్వము నీకు అప్పగిస్తారు. అర్జున్ ఏం చేస్తాడు తెలుసా? ఆయన ఇంటి తాళాలు మొత్తం నీకు ఇచ్చేస్తాడు, బీరువా తాళాలు మొత్తం నీకు ఇచ్చేస్తాడు, మొత్తం ఇంకా నీకే బాధ్యత. కానీ మమ్మీ డాడీ ఇచ్చిర్రా గిట్లా నీకు? ఇయ్యలే. ఇప్పుడు అర్జున్ ఇస్తాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఏదైనా కష్టం వస్తే మమ్మీ డాడీ అని ఫోన్ చేయొద్దు. ఎవరికి చెప్పుకోవాలి? భర్తకు చెప్పుకోవాలి. ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికి చెప్పుకోవాలి? ఆయనకే. ఎందుకంటే ఈ రోజు నుంచి తండ్రి, తల్లి, భర్త అన్ని ఎవరు చెప్పు.
మా బావ అర్జున్.
మా బావ అర్జున్.
Very good. హల్లెలూయా. ఈ రోజు నుంచి అన్ని అర్జునే నీకు, అవునా కదా? ఏ చిన్నది కావాలన్నా ఎంత పెద్దది కావాలన్నా నువ్వు మమ్మీకి కానీ డాడీకి ఫోన్ చేసి అడగొద్దు, బావకి ఇది కావాలి నాకు అని అర్జున్ అడగాలి, అవునా కదా? సో ఈ రోజు నుంచి నీకు తల్లి అయినా, భార్య అయినా, అక్క అయినా, చెల్లి అయినా అన్నిటిని నువ్వు ఎక్కడ చూడాలంటే ఈమెలో కూడా చూడాలి. అలాంటి ప్రేమ నువ్వు ఈయనకు చూపించాలి. నువ్వు కూడా తల్లిని తండ్రిని మర్చిపోయేటువంటి ప్రేమ నువ్వు కూడా ఆమెకు చూపించాలి. అట్లా చూపించినప్పుడే ఇద్దరు ఒకరికొకరు మంచిగా ముందుకెళ్ళగలుగుతారు. ఏ కష్టం రాకుండా నువ్వు చూసుకున్నావు అనుకో, తల్లిని తండ్రిని మర్చిపోతుంది. సర్వస్వం నువ్వే అని వచ్చింది కాబట్టి నువ్వే అన్ని బాధ్యతలు చూసుకోవాలి. ఇప్పుడు ఇంటి పేరు మారిపోయింది. ఆధార్ కార్డులో నువ్వు పేరు ఎక్కించుకుంటావు, రేషన్ కార్డులో పేరు ఎక్కించుకుంటావు, వాళ్ళు కొట్టేస్తారు, అయిపోయింది వాళ్ళది, అవునా కదా? ఇప్పుడు అన్నీ నువ్వే. కాబట్టి అలాంటి ప్రేమ కలిగి మీరిద్దరు ఒకరికొకరు ప్రేమించుకుంటూ లోబడుకుంటూ ప్రభువును కొలుస్తూ ఆయనను తలుచుకుంటూ, మూడో వ్యక్తి మీకు ప్రభువే, మీ మధ్యలో దేవుడే ఉండాలి, ప్రార్థన ఉండాలి. మూడో వ్యక్తి వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే వ్యక్తులు మీ ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టిస్తారు. మూడో వ్యక్తికి ఎప్పుడు కూడా ఛాన్స్ ఇవ్వద్దు. మీరు చెప్పుడు మాటలు అస్సలు నమ్మొద్దు. అట్లా నమ్మిర్రు అనుకో మోసపోతారు. చెప్పుడు మాటలు ఎట్లా ఉంటాయంటే, మీరిద్దరు కొత్తగా పెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళి వెళ్తుంటే, లేదా బజార్కి వెళ్తుంటే, లేదా చేర్యాలకి వెళ్ళిర్రు, లేదా హైదరాబాద్కి వెళ్ళిర్రు, మీరు మిమ్మల్ని చూసినటువంటి గల్లీ వాళ్ళు ఏమనుకుంటారు అంటే, అబ్బాయి ఎంతో చక్కటి జంట, మంచిగున్నారు, పావని బాగుంది, అర్జున్ బాగున్నాడు, చాలా సూపర్ ఉంది వీళ్ళ జంట అని అనుకుని ఏం చేస్తారు తెలుసా అమ్మలక్కలు? ముందుగా అర్జున్ పిలిచి, అర్జున్ అర్జున్, పావని పోయిన జన్మలో కుక్క అయి పుట్టింది తెలుసా అంటారు. ఇది నిజం, జరిగిన సత్యం ఇది. అవునా, కుక్క అయి పుట్టిందా అంటే అర్జున్ నమ్మడు అప్పటికి. ఏ నేను నమ్ముతలేనా అంటే వాళ్ళు అంటారు, కావాలంటే ఈ రాత్రికి నీ ఈపు నాకుతుంది, నువ్వు చూడు అని అన్నారట అర్జున్కి. అవునా, అట్లనా, సరే నేను చూస్తా అని అనుకుంటాడు. పావని పిలిచిరు, పావని పావని నీకు సత్యం చెప్పాలా, ఏంటిది అంటే, ఇగో పోయిన జన్మలో మీ ఆయన గాడిద పుట్టిండట అని చెప్పి. ఏ ఒక గాడిద అంటావు మా ఆయన అంటే, లేదు కావాలంటే నువ్వు ఇవాళ రాత్రి ఆయన ఈపు నాయకు చూడు, ఉప్పు పుట్టది, ఉప్పు బస్తాలు పోసిండు పోయిన జన్మల అని అన్నారు. అంటే ఇది నిజమా కాదా అని చెప్పి వీళ్ళిద్దరూ పడుకునేటప్పుడు ఈమె ఇటు తిరిగి పడుకుంది, ఆయన అటు తిరిగి పడుకున్నాడు. ఆయన అనుకుంటాడు ఈమె ఇంకా నాకు తెలియదు నా ఈపు అనుకుంటాను, ఇక నాకన్నా వద్దా అని ఈమె చూస్తాంది. ఆఖరికి ఇక భరించుకోలేక తీసి ఈపు నాకి చూసే వరకు ఉప్పు ఉన్నదే, నువ్వు పోయిన జన్మల గాడిద, నువ్వు నిజంగానే గాడిద అని అన్నాడు. ఏ నువ్వు కుక్క అని చెప్పి ఆయన తిట్టాడు. ఇట్లా ఇద్దరి మధ్యలో ఏమైపోయిందంటే గొడవ పెరిగింది, ఆఖరికి విడాకుల దాకా వచ్చింది. కాబట్టి ఇలాంటి చెప్పుడు మాటలు ఎప్పుడు కూడా మనము నమ్మద్దు.
ఏది పావని గురించి ఎవరైనా చెప్పినా నువ్వు నమ్మద్దు, నీ గురించి ఎవరు చెప్పినా పావని నమ్మద్దు. చూడాలి, వినాలి. చూసి విని కరెక్ట్గా అది మనం ఐడెంటిఫై చేసిన తర్వాతనే మనం నమ్మాలి తప్ప ఇవన్నీ చెప్పుడు మాటలు మనల్ని విడగొట్టడానికే ఉంటాయి, దూరం కావాలని ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా నమ్మకుండా వీటిని జాగ్రత్తగా మనం దూరపరచుకుంటూ ప్రభువును మన మధ్యలో పెట్టుకొని మనం దేవుణ్ణి ఆరాధన చేస్తూ, ప్రార్థన చేస్తూ, దేవుణ్ణి ప్రేమిస్తూ ఆయనను వెంబడించినట్లయితే మీ ఇద్దరు చక్కటి జంటగా ముందుకు వెళ్తారు. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.